Rural MLA Kotamreddy Sridhar Reddy ఆదేశాల మేరకు మాగుంట లేఅవుట్లోని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన టీడీపీ నాయకులతో కలిసి నియోజకవర్గం నుంచి వివిధ సమస్యలపై వచ్చిన ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఒక్కొక్కరితో స్వయంగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పరిష్కారమయ్యే వాటిని స్పాట్లోనే అధికారులకు ఫోన్ చేసి పరిష్కారం చూపుతున్నారు. అనంతరం కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రజాదర్బార్ కార్యక్రమంతో అనేక సమస్యలకు పరిష్కారం దొరుకుతాయని తెలిపారు. ప్రతి శుక్రవారం నిర్వహించే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ mayor Nandimandala Bhanusri, Nellore rural MLA కార్యాలయ ఇన్ఛార్జి దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జీలు, ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత మంత్రివర్యులు, గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ కార్యక్రమం నడుస్తుందో రెగ్యులర్గా. దానిలో భాగంగా ఈరోజు కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి వారం కూడా ఎవరైతే ప్రజా దర్బార్లో వినతులు ఇస్తున్నారో వివిధ రకాల డిపార్ట్మెంట్లకు సంబంధించి, అది కార్పొరేషన్ అయినా, రెవెన్యూ అయినా, ఇరిగేషన్ అయినా, ఎలక్ట్రికల్, ఈ విధంగా ఏ ఏ విభాగాలకు సంబంధించి వస్తున్నాయో అవన్నీ కూడా వాళ్ళతో సమన్వయం చేసుకుని ఎప్పటికప్పుడు దాంట్లో పరిష్కారం అయ్యేయింది, పరిష్కారం కాకుంటే దేనివల్ల కావట్లేదు అనేది ఎమ్మెల్యే ఆఫీసు, నియోజకవర్గంలో ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తల ద్వారా కూడా ఎప్పటికప్పుడు అవన్నీ కూడా సమన్వయం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ ప్రజా దర్బార్ అనే కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ పార్టీ నాయకులు, కూటమి నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎంతో ఉపయోగపడుతుంది. ప్రతినిత్యం కూడా అటు ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ, పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, కార్పొరేటర్లు కానీ, డివిజన్ అధ్యక్షులు కానీ, అదేవిధంగా పార్టీ నాయకులు అందరూ కూడా నిత్యం అందుబాటులో ఉన్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రత్యేకంగా ఒక కార్యక్రమం తీసుకోవాలా అని ప్రతి శుక్రవారం కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ఈ ప్రజా దర్బారు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. తప్పకుండా దీంట్లో వచ్చే అర్జీలన్నీ కూడా వీలున్నంత వరకు ఏదైతే అవుతాయో అవన్నీ కూడా పరిష్కారం దిశగా అడుగులు పడుతున్నాయి. అదే కాకుండా నియోజకవర్గంలో చాలా పెద్ద నియోజకవర్గం ఎప్పటికప్పుడు విస్తరిస్తూ ఉంది. ఎక్కువగా చాలా మంది ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 18 నెలల్లో ఎప్పుడూ లేనంతగా ఎంతో అభివృద్ధి చేశాం. మీకు అందరూ కూడా తెలుసు, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కరెంటుకు సంబంధించి కానీ, సాగునీరు కానీ, తాగునీరు కానీ. అయినప్పటికీ చాలా పెద్ద నియోజకవర్గం నిరంతరం విస్తరిస్తుంది కాబట్టి ఇంకా కూడా చాలా దగ్గరలో రోడ్లు, డ్రైన్లు వేయాల్సిన పరిస్థితి ఉంది. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయి ఏదైతే సమస్యలు వస్తున్నాయో అవన్నీ కూడా పార్టీ నాయకుల ద్వారా, కార్యకర్తల ద్వారా సమన్వయం చేసుకుంటూ రాబో రోజుల్లో పరిష్కారం చేస్తామని కూడా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.